Rajamouli డైరెక్షన్లో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ 4 సినిమాలు చేశాడు. రెబల్ స్టార్ ప్రభాస్ 3 బ్లాక్ బస్టర్స్ సొంతం చేసుకున్నాడు. రామ్ చరణ్ కూడా 2 హిట్లతో పండగ చేసుకున్నాడు. కానీ ఇంతవరకు రాజమౌళి డైరెక్షన్లో బన్నీ సినిమా పట్టాలెక్కలేదు. అల్లు అరవింద్ అంటేనే టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్. తన ప్రొడక్షన్లోనే రామ్ చరణ్తో మగధీర తీశాడు రాజమౌళి. అలాంటప్పుడు తన సొంత కొడుకు బన్నీతో రాజమౌళి సినిమా తీసేలా ఒప్పించలేకపోయాడా? అప్పటి నుంచి ఒక్కసారంటే ఒక్కసారి కూడా బన్నీతో రాజమౌళి సినిమా అన్న టాక్ రాలేదు. అంటే అల్లు అర్జున్తో సినిమా చేయాలని రాజమౌళి ఎన్నడూ అనుకోలేదా? లేదంటే అది కేవలం అనుకోకుండా జరిగిందా? కానీ ఇప్పుడు మాత్రం బన్నీ కోసం రాజమౌళి తండ్రి కథ సిద్ధం చేస్తున్నాడు. అంటే అది డెఫినెట్గా రాజమౌళి మూవీ కోసమేనా? జక్కన్న నిజంగా బన్నీతో సినిమా చేసేందుకు ఒప్పుకున్నాడా? Take a look.
Rajamouli డైరెక్షన్లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇది తన తండ్రి అల్లు అరవింద్ కల. ఎన్నో ఏళ్ల నుంచి తన కొడుకు బన్నీతో సినిమా తీయమని రాజమౌళిని అడుగుతూనే ఉన్నాడట అల్లు అరవింద్. కానీ ఎన్నడూ ఈ కాంబినేషన్ కుదరలేదు. ఓ రకంగా బన్నీతో సినిమాకు రాజమౌళి ఇష్టపడట్లేదేమో అనే అభిప్రాయం కూడా కొన్నిసార్లు వినిపించింది. ఏది ఏమైనా బన్నీ పుష్ప రెండు భాగాలతో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. సుకుమార్ పుణ్యమాని తనని తాను ప్రూవ్ చేసుకుని అట్లీ మేకింగ్లో సినిమా చేస్తున్నాడు. కట్ చేస్తే ఆ తర్వాత కొరటాల శివ మూవీ చేయొచ్చని ప్రచారం జరుగుతుంది. దేవర 2 మొదలవటానికి 2 ఏళ్లు టైం పట్టేలా ఉంది. కాబట్టి ఈలోపు బన్నీ ఆఫర్ వల్ల తనతో సినిమా చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నాడు. అలానే లోకేష్ కనకరాజ్ కూడా బన్నీతో సినిమా ప్లాన్ చేశాడు. అయితే అట్లీ మూవీతో పాటు లోకేష్ కనకరాజ్ సినిమా పూర్తయిన వెంటనే రాజమౌళితో బన్నీ సినిమా మొదలవుతుందా? ఇదే 1000 కోట్ల డౌట్. ఎందుకంటే 1000 కోట్ల బడ్జెట్తో సూపర్ స్టార్ మహేష్ని పెట్టి వారణాసి తీస్తున్నాడు రాజమౌళి. ఇది రెండు భాగాలంటున్నారు. అదే నిజమైతే ఇప్పుడు 2 ఏళ్లు, ఆ తర్వాత 2 ఏళ్లు, మొత్తంగా 2030 వరకు రాజమౌళి బిజీ అయ్యే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత అయినా పర్లేదు, ఈ కాంబినేషన్ సెట్ అయితే చాలనేది అల్లు అరవింద్ అభిప్రాయమట. అందుకే రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ని కలవటం, తను కథ చెప్పడం కూడా జరిగిపోయిందని తెలుస్తోంది. అయితే ఏదో ట్రైబల్ స్టోరీతో ఈ కాంబినేషన్ అన్న రూమర్స్ వినిపిస్తున్నాయి. కానీ కథేంటి, ఏ జోనర్ అన్నది ఇంకా డిస్కషన్ దశలోనే ఉందని తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రాజమౌళి డైరెక్షన్లోనే ఈ కథ సినిమాగా మారుతుందా లేదా అన్నది ఇంకా డిసైడ్ కాలేదు. అంటే రాజమౌళి నుంచి రావాల్సిన గ్రీన్ సిగ్నల్ రాలేదు. కనీసం తను తీస్తున్న సినిమా సగం పూర్తయితే తప్ప మరో ప్రాజెక్టు తాలూకా హింట్లు ఇవ్వడు రాజమౌళి. సో వారణాసి సగం పూర్తయితేనే కొంతవరకు తన నెక్స్ట్ మూవీ ఏంటనేది తేలే ఛాన్స్ ఉంది. లేదా వారణాసి రెండో భాగం కూడా ఉంటే మరో 2-3 ఏళ్ల వరకు బన్నీతో రాజమౌళి సినిమా కేవలం రూమర్గానే మిగిలే ఛాన్స్ ఉంది.